Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే బంక్స్ బడ్డీ యాప్ గురించి అయితే మీకు పరిచయం అయితే చేస్తాను. ఈ బంక్స్ బడ్డీ యాప్ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మనం తరచుగా వాహనాలు అయితే నడుపుతుంటాం కదా, మనకి డీజిల్ లేదా పెట్రోల్ తక్కువ ధరలో ఎక్కడ దొరుకుతుందని తెలుసుకోవడం చాలా కష్టంగా అయితే మారిపోయింది. మనకు ఎక్కడ తక్కువ దొరుకుతుంది ఏందని తెలుసుకోవడం ఎలాగంటే, మనం బంక్స్ బడ్డీ యాప్ యూజ్ చేయడం ద్వారా మనం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం అనుకోండి, హైదరాబాద్ నుంచి ఒక పూణేకి వెళ్తున్నాం, లారీ లేదా ఏదో వెహికల్ ఐచర్ వ్యాన్లు కానీ ఇట్లా పెద్ద పెద్ద వాహనాలు ట్రాన్స్పోర్ట్లో నడుస్తుంటాయి కదా, ఆ వెహికల్స్ తరచుగా రెగ్యులర్గా నడుస్తుంటాయి. ఓనర్కి లేదా డ్రైవర్కి ఈ యాప్ అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎలాగంటే మనం ఫర్ సపోజ్ హైదరాబాద్ నుంచి మనం పూణేకి వెళ్ళాలనుకున్నాం. పూణేకి వెళ్ళాలనుకున్నప్పుడు నువ్వు డీజిల్ కొట్టేస్తావు, ఎంత లేదన్నా 300 లీటర్లు 600 లీటర్లు పడతాయి పెద్ద పెద్ద లారీలకి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం అందులో ఈ బంక్స్ బడ్డీ యాప్ ఉంది కదా, ఈ యాప్ ఓపెన్ చేసి మనం స్టార్టింగ్లో పెట్రోల్ లేదా డీజిల్ అయితే ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత మీకు లొకేషన్ అయితే చూపిస్తుంది, ఎక్కడికి వెళ్ళాలని లొకేషన్ చూపిస్తుంది. అందులో డెస్టినేషన్ పెట్టాలి. పెట్టిన తర్వాత నువ్వు పెట్రోల్ లేదా డీజిల్ స్టార్టింగ్ సెలెక్ట్ చేసి ఉంటావు కదా, దాన్ని బట్టి నువ్వు వెళ్ళే రూట్లో తక్కువ రేట్లో ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయని చెప్పేసి నీకు యాప్లో క్లియర్గా అయితే చూపిస్తుంది. కింద ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఏ ఊరు దగ్గర ఉంది, మనం అప్పటికి ఎన్ని గంటల్లో రీచ్ అవుతాం అనేది క్లియర్గా అయితే మెన్షన్ అవుతుంది. దీనివల్ల నీకు చాలా అంటే చాలా డీజిల్ రేటు సేవ్ అవుతుంది. ఇప్పుడు మనం బయట మనం ఎక్కడో తెలియక మనం చాలా ఎక్కువ రేట్లు పెట్టి మనం బంకులో పెట్రోల్ లేదా డీజిల్ అయితే ఎక్కువ రేట్లు పెట్టి పోయించుకుంటాం. ఈ యాప్ యూజ్ చేయడం ద్వారా అంటే ఏమవుతుందంటే మీకు చాలా తక్కువ ధరలో మీకు పెట్రోల్ లేదా డీజిల్ అయితే దొరుకుతుంది. ఎక్కువ ఇప్పుడు లారీ అన్న వాళ్ళు కానీ బులోరోలు కానీ ఇప్పుడు లాంగ్ కిరాలు అయితే అవుతుంటాయి, బొలెరో, అశోక్ లేలాండ్ ఇట్లా పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ ఇట్లా లాంగ్ కిరాలు అవుతున్నాయి కాబట్టి వాళ్ళకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. బంక్స్ బడ్డీ యాప్ యూజ్ చేయడం ద్వారా మనం వందలాది రూపాయలు అయితే సేవ్ అయితే చేసుకుంటాం. ఈ బంక్స్ బడ్డీ యాప్ ప్లే స్టోర్లో అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్లే స్టోర్లో అయితే ఉంది. మనం ప్లే స్టోర్కి వెళ్ళి సర్చింగ్లో బంక్స్ బడ్డీ అని టైప్ చేస్తే మనకి యాప్ లోగో అయితే ఈ విధంగా అయితే వస్తుంది.
బంక్స్ బడ్డీ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనం పెట్రోలా డీజిలా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎన్ని లీటర్లు అనేది ఎంటర్ చేయాలి. నేను 600 లీటర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ కొట్టాలి. ప్రొసీడ్ కొట్టిన తర్వాత మనకు మ్యాప్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ మ్యాప్లో అంటే మనం ప్రజెంట్ ఎక్కడున్నాం, ఎక్కడికి వెళ్ళాలని చేసుకోవాలి. నేను ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నాను. నేను హైదరాబాద్ అయితే ఎంటర్ చేశాను. అయితే ఎక్కడికి వెళ్ళాలి, డెస్టినేషన్ ప్లేస్ అంటే నేను ప్రజెంట్ పూణే అయితే కొడుతున్నాను. పూణే కొడితే ఇక్కడ మనకి వివరాలు అయితే చూపిస్తే చూడండి. ఇక్కడ మ్యాప్ సర్చింగ్ అయ్యి మనకి రేట్ ఎక్కడ తక్కువ ఉందో అక్కడ గ్రీన్ సిగ్నల్ అని చూపిస్తుంది. ఇక్కడ రెడ్ మార్క్ చేసిన చూడండి, ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అనేది రేట్ తక్కువ ఉందన్నట్ల మనకి 5820 రూపాయలు సేవ్ అయితే అయినాయి. అక్కడ ఆ బంకులో పోసుకుంటే సేవ్ అవుతాయి. ఇంకా కింద డైరెక్షన్ కొట్టాలి. ఇక్కడ మ్యాప్ యారో గుర్తు చూపిస్తున్నాం కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం డైరెక్ట్ మ్యాప్లోకి అనేది వెళ్ళిపోతాం. మనం ఆ రూట్లో వెళ్ళినప్పుడు ఆ మ్యాప్ బంక్ అనేది వచ్చినప్పుడు మనకి మ్యాప్లో అయితే చూపిస్తుంది. నెక్స్ట్ మనం పెట్రోల్ అయితే కొట్టుకుందాం. మనం పెట్రోల్ కొట్టి ఒక 100 లీటర్ కొట్టాం. 100 లీటర్లు అయితే కొట్టాను.
మళ్ళీ సేమ్ ప్రాసెస్, మనం ఎక్కడున్నాం, ఎక్కడికి వెళ్ళాలి. నేను హైదరాబాద్ టు విజయవాడ అయితే పెడుతున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఎక్కడ తక్కువ ఉందనేది ఇక్కడ మ్యాప్లో అయితే చూపిస్తుంది. సూర్యాపేటలో అయితే తక్కువ ఉందని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇన్ని రోజులంటే ఈ యాప్ లేదు కాబట్టి మనం తెలియక బంకుల్లో ఎక్కువ ధరలు పెట్టి పెట్రోల్ లేదా డీజిల్ అయితే కొట్టించుకున్నాం. మనకి ఇప్పుడు బంక్స్ బడ్డీ యాప్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క డబ్బులను ఆదా చేసుకోండి. నేనైతే డౌన్లోడ్ చేసుకున్నాను, మీరు కూడా బంక్స్ బడ్డీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకోసం ఇంత మంచి యాప్ తీసుకొచ్చినందుకు మన ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.